హాయ్ అండి, నేనైతే ఈరోజు అటుకులు వేంపుతాను. నా స్టైల్లో అటుకులు ఎలా వేంపుతానో మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ఒక కడాయి తీసుకొని అయితే అందులో కొంచెం ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఒక చిన్న కటోర నిండా పల్లీలు తీసుకున్నాను. అవి మంచిగా వేంపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అవి మంచిగా వేగినాక నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు వేసుకున్నాక అవి కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలా వేంపుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మక్కటుకులు అయితే వేసుకోవాలి. మక్కటుకులు మంచిగా వేంపుకోవాలి. మంచిగా వేగుతున్నాయి. వేగిన మక్కటుకులు తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒకటి వెడల్పు గిన్నె అయితే పెట్టుకోవాలి అటుకులు వేంపుకోవడానికి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అలాగే ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక ఫైవ్ సిక్స్ మాత్రం నేనైతే వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకోవాలి. వెల్లిగడ్డ కచ్చా పచ్చగా దంచి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందాం. పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి అటుకులు వేసుకోవాలి. ఇలా అయితే అటుకులు అయితే వేసాను. ఈ అటుకులు వేసినాక మాత్రం మనమైతే గరిటె మాత్రం పెట్టొద్దు. ఇలా పైకి కిందికి అనాలి కానీ గంటె పెట్టి అయితే కలపకూడదు, ఎందుకంటే చూరా చూర అయిపోతే కలిపితే. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే కలిసాయి. ఇప్పుడు వచ్చేసి మనం ముందే వేంపుకున్న మక్కటుకులు పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అట్లనే పుట్నాలు కూడా వేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే గంటెతోనైతే మొత్తం కలుపుకోవాలి. చూడండి ఎలా కలిసాయో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.